బంగారం, వెండి ధరలు భారీగా పెరుగుతున్న నేపథ్యంలో సంబంధిత వ్యాపారులు, వృత్తిదారులు అప్రమత్తంగా వ్యవహరించాలని గోదావరిఖని 1 టౌన్ సిఐ ఇంద్రసేనారెడ్డి సూచించారు. మంగళవారం ఉదయం స్థానిక అశోక్ నగర్లోని ఎంఆర్కే బంకెట్ హాల్లో బంగారం, వెండి వ్యాపారస్తులు, స్వర్ణకార, చేతి వృత్తిదారులతో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ ఇంద్రసేనారెడ్డి మాట్లాడుతూ భారీగా పెరుగుతున్న ధరల నేపథ్యంలో బంగారం, వెండి వ్యాపారస్తులు, స్వర్ణకార వృత్తిదారులు, బెంగాలీ వర్కర్లు పాటించాల్సిన జాగ్రత్తలను వివరించారు. ఇతర ప్రాంతాల నుండి వచ్చి ఇక్కడ వృత్తి కొనసాగిస్తున్న వారి కుటుంబాలతో సహా పూర్తి వివరాలను తెలిసి ఉండాలని సూచించారు.
వాల్యూ ఎక్కువ ఉంటుందో దాని చుట్టూ సమస్యలు కూడా ఎక్కువనే ఉంటాయి. ఇప్పుడున్న ప్రజెంట్ ఉన్న మార్కెట్లో గోల్డ్కున్నంత విలువ మరి ఏ వస్తువుకు కూడా లేదు. కాబట్టి దాని చుట్టూ కూడా అంతే పెద్ద ఎత్తున సమస్యలు కూడా మొదలవుతూ ఉంటాయి. దీనికి సంబంధించి మీరందరూ కూడా చాలా ఇన్ని రోజులు నేను సుమారు సంవత్సరంన్నర నుంచి చూస్తూ ఉన్నా, ఎటువంటి చిన్న చిన్న సమస్యలు ఏదన్నా మీ గోల్డ్ షాప్కు సంబంధించిన సమస్యలు తప్ప బయట నుంచి నేను 2014లో ఇక్కడ పనిచేసినప్పుడు వారానికి ఒకరిని, ఒక సన్నకారుని ఎవరినో ఒక షాప్ అతను ఎత్తుకపోయేది, ఏదో ఒక పోలీసు వచ్చి ఎత్తుకపోయేది, 10 తులాలు, 15 తులాలు, 20 తులాలు రికవరీ అనేది ఇచ్చేవాళ్ళు. మీరు కూడా పోయి మీ అధ్యక్షులు ఎవరో ఎవరో మాట్లాడేది ఎంత చేసుకొని వచ్చేది. కానీ అటువంటి సమస్య ఇప్పటి వరకు నేను చూస్తున్న ఈ 1.5 ఇయర్లో లేదు. అంటే దానికి కారణం మీరెవరు కూడా ఇల్లీగల్గా దొంగ బంగారం కానీ లేకపోతే ఇల్లీగల్గా వచ్చే బంగారాన్ని మీరు తీసుకోవట్లేదు అనేది ఒక 90% నమ్మడానికి ఆస్కారం ఉంది. ఆ 90% నమ్మడం వల్లనే ఎటువంటి మీకు సమస్యలు అనేవి రావట్లేదు, మీరు చేయట్లేదు కాబట్టి ఆ సమస్యలు రావట్లేదు. అదేవిధంగా ఎవరో చిన్న షాపులు పెట్టుకొని ఈ బంగారం కరిగించడం కానీ లేకపోతే ఇంకా వేరే కార్యక్రమాలు దాన్ని మేకింగ్ తయారు చేసే విధానంలో చేంజ్ చేయడంలో కొంతమంది ఇల్లీగల్ ఇంట్లో పెట్టుకొని చేయడమో లేకపోతే ఇంకేదో చేయడం వల్ల ఆ 10% పీపుల్ మన దగ్గరనే మన పోలీస్ స్టేషన్లోనే సుమారు 30 గ్రాముల బంగారం ఒక అతను మన గోల్డ్ మిత్రుడే ఇవ్వడం జరిగింది. ఆయన తీసుకున్నది వాస్తవం. ఆ ఫోన్లలో కన్వర్జేషను అదంతా కూడా లీగల్గా కలెక్ట్ చేసి అతను ఇవ్వాలి, లేకపోతే లీగల్గా ప్రొసీడ్ కావాల్సి వస్తుందంటే వద్దు అని చెప్పేసి ఆ బంగారము ఇవ్వడం జరిగింది. అంటే 30 గ్రాములు అంటే సుమారు ఇప్పుడు ఎంత లేదన్నా కూడా ఒక 2,50,000 నుంచి 3 లక్షల రూపాయల బంగారము ఇవ్వడం జరిగింది. మరి ఆ 2 లక్షల నుంచి 3 లక్షల రూపాయలు మీరు సంపాదించాలి అంటే ఎంత బిజినెస్ చేస్తే మీకు ఆ లాభం వస్తుందో ఆలోచన చేయాలి. ఒక చిన్న తప్పు వల్ల చిన్న పొరపాటు వల్ల అదేదో దొంగదో ఏదో తీసుకొచ్చి ఇచ్చారు, దానివల్ల మీరు దాన్ని రికవరీ చేసి తీసుకొని ఆశపడి అప్పుడు ఒక 2,20,000 రూపాయలు పోయినాయి. 2,20,000 రూపాయలు ఇచ్చి కొనుక్కోవడం జరిగింది. మళ్ళీ తర్వాత కూడా మళ్ళీ ఆ బంగారం రిటర్న్ ఇవ్వాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు అదే మీరు అన్నట్టు ముత్తూట్ ఫైనాన్స్ లేకపోతే ఐఎఫ్సిఎల్లో లేకపోతే ఇంకా వేరే బ్యాంకులలో పెడితే ఆ బంగారం అనేది వాళ్ళు ఒక ఎఫ్ఐఆర్ కాపీ కాగానే టక్కున తీసుకొచ్చి మనకు బంగారం ఇస్తారు. ఎందుకు ఇస్తారు? దాని మీద ఒక ఇన్సూరెన్స్ ఉంటుంది, తర్వాత లీగల్గా ఉంటుంది, వాళ్ళకు టైం లిమిట్స్ ఉంటుంది. మీరు ఇంతకుముందు చెప్పినట్టు 3.5 సంవత్సరాల తర్వాత ఇవాళ నేను ఒక తులం బంగారం పెట్టి ఓ 60,000 70,000 తీసుకున్నాను. తీసుకున్న తర్వాత నేను 3.5 సంవత్సరాల తర్వాత వచ్చాను. ఆ 70,000కి ఇంట్రెస్ట్ 1% 2% ఇంట్రెస్ట్ వేయండి. మీరు తీసుకున్న తులం బంగారం కంటే ఎక్కువ అవుతాయా తక్కువ అవుతాయా? బంగారం తీసుకుంటారు, ఓ టైం లిమిట్స్ ఉంటాయి. ఓ సంవత్సరమా, 2 సంవత్సరాల, లేకపోతే 18 నెలల ఇట్లా టైం పెట్టి ఆ తర్వాత జప్తు చేయడం జరుగుతుంది. అది లీగల్గా ఉంటుంది కాబట్టి జప్తు చేస్తే ఒకసారి జప్తు అయిందంటే ఆ బంగారం రిటర్న్ ఇవ్వడం కుదరదు, అది చట్ట ప్రకారమే.
ఈరోజు గోదావరిఖని వన్ టౌన్ సిఐ గారు ఇంద్రసేనారెడ్డి గారి ఆదేశానుసారం అవగాహన సదస్సు ఏర్పాటు చేసి గోదావరిఖని పట్టణ స్వర్ణకార సంఘం మరియు వెండి వ్యాపార సంఘం, అలాగే వెండి బంగారు వ్యాపార సంఘం ప్లస్ బెంగాలీ వర్కర్సే అందరిచే సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఏదైతే బంగారం వెండి ధరలు ఎంతో అన్యోన్యంగా పెరుగుతున్న దృష్ట్యా మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలని పలు సూచనలు చేయడం జరిగింది. అన్నోన్ పర్సన్స్ దగ్గర మీరు ఏది ఖరీదు చేయకూడదు. మీరు ఏది చేసినా ప్రాపర్గా బిల్తో మీరు బిజినెస్ చేయండి. ఎవరికి ఇచ్చినా కూడా బిల్ తీసుకోండి. ఖచ్చితంగా జిఎస్టీ ఫాలో కాండి. అలాగే మీరు సేఫ్ లాకర్స్ అనేది పెట్టుకోండి. సీసీ కెమెరాలు కనుక మీరు మీకు సెక్యూరిటీ పరంగా సీసీ కెమెరాలు పనిచేస్తాయని చెప్పడం జరిగింది. అలాగే సెక్యూరిటీని పెట్టుకోమని చెప్పడం జరిగింది. వాస్తవానికి వారు చాలా మంచి సలహాలు ఇచ్చారు, సూచనలు ఇచ్చారు. తగు జాగ్రత్తలు చెప్పినందుకు మా పక్షాన బులియన్ అండ్ జ్యువెలర్స్ అసోసియేషన్ తరఫున మరియు రామగుండం కార్పొరేషన్ స్వర్ణకార సంఘం పక్షాన వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మాకు ఎల్లవేళలా వారు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి కూడా ఎన్నో అవేర్నెస్ ప్రోగ్రాం ఇప్పుడు గతంలో కూడా ఒకసారి ఎక్కడో జరిగిన సంఘటన, దొంగతనాలు, పట్టపగలే రాబడి జరుగుతుంది, జ్యువెలరీ షాపుల్లో దొంగలు పడి ఎత్తుకుపోతున్నారు, కాబట్టి మీరు తగు జాగ్రత్తలు తీసుకోవాలని చెప్పి గతంలో కూడా వారు అవేర్నెస్ స్వతంత్ర చౌక్లో పెట్టడం జరిగింది. 100% మాకు 24/7 సేవలు అందిస్తున్న మా సిఐ ఇంద్రసేనారెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరం కూడా వారు చెప్పిన సూచనలు పాటిస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
బులియన్ మర్చెంట్ అసోసియేషన్ అధ్యక్షులు గుగ్గిల రవీంద్రాచారి నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమంలో అసోసియేషన్ నాయకులు రాజన్న, మామిడిపల్లి శ్రీధర్, సునీల్ యాదవ్, రాకేష్, విలాస్ జాదవ్, హనుమాన్ జాదవ్, స్వర్ణకార సంఘం నాయకులు కొండపర్తి నరహరి, కట్ట నరేష్ కుమార్, శ్రీధరాచారి, విజయగిరి సదానందం, గాలిపల్లి రమేష్, ఉపేంద్రాచారి, తిప్పరి శివ తదితరులతో పాటు అధిక సంఖ్యలో బెంగాలీ వర్కర్లు పాల్గొన్నారు.